That is recorded అంట. కృష్ణుని బుక్లో శాశ్వతంగా రికార్డ్ అయి ఉంటుంది. సో మనం ఇప్పుడు వైష్ణవ అపరాధాలను చూసి ఇంకా భాగవతంలో ఇంకొక స్టోరీ ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్ స్టోరీ. ఈ ఎవరైతే అంబరీష మహారాజ్ గురించి మనం చదువుకున్నాం కదా, దాని తర్వాత ఇంకొక స్టోరీ వస్తుంది సేమ్ ఇది. ఈ వైష్ణవ అపరాధాలు భక్తులను దూషించడము, భక్తుల పైన ద్వేషం పెంచుకోవడము, వాళ్ళు చూసి అసూయపడము, వాళ్ళని కిందకు లాగడం అని చేయడము, ఇదైతే ఇది ఎంత డేంజర్ అనేసి మనకి శాస్త్రంలో రికార్డ్ చేయబడింది. సో ఈ సౌభర్యం, మనం బృందావనానికి వెళ్తాం కదా, ఎంతమంది బృందావనానికి వెళ్ళారు? బృందావనానికి సో చాలామంది వెళ్ళారు. ఆ బృందావనానికి వెళ్తే మొదటి రోజు జనరల్గా బృందావన పరికరంకి వెళ్తారు. ఎందుకంటే మనకు తెలుసు బృందావనంలో దాదాపు ఐదు వేల మందిరాలు ఉన్నాయి. అన్ని మందిరాలు వెళ్ళి మనం దర్శనం చేసుకోలేము. అందువల్ల మనం ఎప్పుడైతే మందిరానికి వెళ్ళి దాని దర్శన భాగ్యం దొరకలేదు, ఏదో అంటో ముట్టో ఏదో రీజన్తో మన మందిరం దగ్గరికి వెళ్ళాం దర్శనానికి దొరకలేదు. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ మందిరానికి మూడు నాలుగు రౌండ్లు పరిక్రమ చేసి భగవంతునికి దూరం నుంచి నమస్కారం చేస్తే ఆల్మోస్ట్ అది ఇదవుతుందన్నమాటగా. సో బృందావనానికి వెళ్తే మొదటి రోజు చేసే పని ఏమంటే బృందావన పరిక్రమ చేస్తారు. ఎందుకంటే ఐదు వేల మందిరాలు ఉన్నాయి, ఐదు వేల మందిరాలు మనం దర్శనం చేసుకోలేము. అట్లీస్ట్ ఆ మందిరాలకు అన్ని పరిక్రమ చేసినట్టుగా మనము రెస్పెక్ట్ ఇచ్చినట్టుగా అది ఉద్దేశము. ఆ బృందావన పరికరం మొదలు పెడితే ఆ పరికరం మార్గంలో మొదటగా మనకు వచ్చేదేమంటే కాళియా ఘాట్ అని వస్తుంది. కాళియా ఘాట్ పేరున్నారా? కాళియా మర్దనం జరిగింది కదా. కాళియా, కాళ అంటే నల్ల, నల్లగా ఉండే స్నేక్, కాళియా సర్పము, దాని యొక్క మర్దనం జరిగిన ప్లేస్ కాళియా దహ అనేసి అక్కడ అంటారు. కాళియా దహ ఏదో అంటారు, అక్కడ కాళియా ఘాట్ అంటారు. సో అక్కడ వెళ్తే ఈ స్టోరీ గురించి వస్తుంది. కానీ మనకేమంటే ఒక ఇన్స్ట్రక్షను, బృందావనంలో ఉండే వరకు చాలా జాగ్రత్తగా ఉండండి, అపరాధం చేయకుండా ఉండండి. ఎందుకంటే బృందావనంలో కూడా మన ఊళ్ళో చూసినట్టుగానే కోతులు ఉంటాయి, మన ఊళ్ళో కోతులు ఉన్నాయి కదా, కోతులు ఉంటాయి, కాకులు ఉంటాయి, అక్కడ కొంచెం పందులు కూడా ఉంటాయి, కుక్కలు ఉంటాయి, అన్ని రకాల జీవజాతులు ఉన్నాయి అక్కడ. నేచురల్గా ఉన్నప్పుడు గలీజ్గా కూడా అనిపిస్తుంది. అందువల్ల భగవంతుడు చెప్తున్నాడు, ఇక్కడ నువ్వు చాలా జాగ్రత్త, నువ్వు వచ్చింది నా కాన్షియస్నెస్, కృష్ణ కాన్షియస్నెస్ కోసం వచ్చావు, కృష్ణ చైతన్యం నా కృష్ణ నాతో కనెక్ట్ చేయడం కోసం నువ్వు వచ్చావు, నీ ఫోకస్ డైవర్ట్ చేయొద్దు, సింగిల్ ఫోకస్గా ఉండు అనేసి. సో అక్కడ మొదట్లోనే ఈ స్టోరీ వస్తుంది, కాళియా ఘాట్. అదేమంటే ఒక ఋషి ఉండేవారు, వాళ్ళ పేరు సౌభరముని. వాళ్ళ గురించి ఇక్కడ భాగవతంలో తొమ్మిదవ స్కందంలో దీని గురించి ఈ స్టోరీ ఉంది. ఏమని చూస్తాము, చదువుకొని వెళ్తాను, ఎక్కువ టైం పట్టదు. సౌభరి ఋషి యమునా జలమునందు, యమునా నది ఉంది కదా, ఈ కాళీయఘాటు ఒకప్పుడు ఐదు వేల సంవత్సరాలప్పుడు యమునా నది ఉన్నది. ఇప్పుడు దాదాపు ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కృష్ణుని సమయంలో అది యమునా నదిలో ఉండేది యాక్చువల్లీ జొట్టది. సో ఈ సౌభరి ఋషి యమునా జలమునందు, ఈయనంత ఋషి అంటే ఇక్కడ పిక్చర్లో యాక్చువల్లీ యమునా నది పైన నీళ్లు పైన ఉన్నట్టుగా ఉన్నాడు. కానీ యాక్చువల్లీ మనకి దుర్యోధనుడు లాస్ట్లో ఒక కొలనులో దాక్కున్నాడు కదా, అదేవిధంగా సౌభరి ముని యమునా నది లోపల కాళియాఘాట్ అది పెద్ద నీళ్ళు ఇదిలాగా ఓసారి మన నదుల్లో చాలా డీప్గా ఉంది కదా, అలాంటి చోట ఈ ఋషి ఆడపోయి తపస్సు చేసుకుంటున్నాడు. సౌభరి ఋషి యమునా జలమునందు తపోమగ్నుడై ఉండి ఒక మిథున జంట, అంటే మిథునం అంటే మిథునం చేప, మిథున జంట భార్యాభర్తలు, చేపల్లో కూడా రెండు చేపలు ఉన్నాయి. మిథున జంట మైథున భోగరతమై ఉండుటను గాంచెను. ఋషి నీటి లోపల బయట ఉంటే అటు ఇటు చూసి మన ధ్యానము డిస్టర్బ్ అయిపోతుంది, మన తపస్సుకు భంగం కలుగుతుంది అనేసి ఆయన ఎక్కడ వెళ్ళాడు? నీటి లోపల పోయి తపస్సు చేస్తున్నాడు మాయకు భయపడి. అక్కడ తపస్సు చేస్తే ఆయన ఏం చేశాడు? అక్కడ రెండు చేపలు మైథునం భోగాన్ని చేస్తుంటే అది చూశాడంట. ఆ విధంగా మైథున సుఖమును గాంచిన ఋషి ఆ కోరికచే ప్రేరేపితుడై మాంధాత కడకు వెలిడలి ఒక కన్యను ఇవ్వవలసినదిగా ప్రార్థించెను. మాంధాత అనేది ఆయన మన పేరు వింటాం మన దీంట్లో సనాతన ధర్మంలో. మాంధాత అని ఒక పెద్ద రాజు, ఆయన మథుర రాజ్యాన్ని పరిపాలన, మథుర ఉంది కదా మనకి బృందావనికి మథురకి పన్నెండు కిలోమీటర్లు ఉంది. ఆ మథురాని ఆయన రాజ్యంగా రాజధానిగా పెట్టి ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాడు. అందుకు సమాధానంగా రాజు ఎవరది మాంధాత రాజు, ఓ బ్రాహ్మణ, నా కుమార్ కుమార్ కుమార్తెలు స్వయంవరమున తమ భర్తను స్వీకరింపగలరని పలికారు. దానిలో ప్రభుపాదులు చెప్తారు, సౌభరి ఋషి కథ ఇచ్చట ఆరంభమవుతున్నది. మాంధాత మథురకు రాజై ఉండెను. సౌభరి ఋషి యమునా జలంలో మునిగి తపము నొనర్చుచుండెను. కామవాంఛ కలిగినంతటా ఆ ఋషి నీటి నుండి బయటకు వచ్చి మాంధాత కడకు వెడలి అతని పుత్రికలతో ఒకతెను భార్యగా పొందుటకు వర్తించెను.
మాంధాత అనే రాజు మథురాని రాజ్యంగా చేసుకుని పరిపాలిస్తున్నాడు. ఆయనకి యాభై మంది పుత్రికలు ఉండేవాళ్ళు. ఎంతమంది? యాభై మంది బిడ్డల కూతుళ్ళు కూతుళ్ళు ఉండేవాళ్ళు. ఈయనేమంటే అంత గొప్ప ఋషి నీటిలో కూర్చొని తపస్సు చేసుకుంటా ఉంటే ఒక రెండు చేపలు సెక్సువల్గా ఉంది. దాన్ని చూసి ఆయనకి ఎక్కడ లేని డిజైర్ వచ్చేసింది. ఆయన ఏం చేశారు, ఇమ్మడిగా నీటి నుంచి బయట వచ్చి ఆ రాజు దగ్గర పోయి, ఏ నీకు ఒక నీకుండే యాభై కూతురు ఒక కూతురు నీవు అన్నాడు, నేను పెళ్లి చేసుకోవాలన్నాడు. ఈయన ఏం చేశాడు తెలివిగా, ఈయన ఋషి బాగా నీటిలో తపస్సు చేసి బాగా బుడ్డ అయిపోయాడు, ఏజ్ అయిపోయింది. ఆయన చూస్తే ఇదిగా ఉంది. ఆయన ఏం చేశాడు, మా కూతుర్లు పెళ్లి చేసుకుంటారు కానీ స్వయంవరంలో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు, ఏదో కండిషన్ పెట్టాడు. సో ఇప్పుడు ఆయన ఏమనుకుంటున్నాడు, సౌభరముని తలచాడు. ఆయన అనుకుంటున్నాడు, ముసలితనం వలన నేను ఎప్పుడు నిర్బలుడనై ఉన్నాను, నా వెంట్రుకలు తెల్లబడినవి, చర్మము ముడతలు పడినవి, ఇవే కదా ముసలితనం ఇది, శిరము ఎల్లప్పుడూ కంపించుచున్నది, ఒకసారి ఇట్లా ఇట్లా ఆడుతుంది కదా, పైగా నేను యోగిని, భోగిని కాదు యోగిని, కనుక స్త్రీలు నన్ను ఇష్టపడరు. అంతే కదా, స్త్రీలు ఎవరు ఇష్టపడతారు? రాజు ఈ ప్రకారముగా నన్ను నిరాకరించెను కనుక రాజపుత్రికల మాట ఏమిటి, సురవనితులైనను అభిలషించడి రీతిగా నేను నా దేహమును మార్పు చేసుకునేదను. ఈయన యోగి కదా, తపస్వి. నేను ఈ విధంగా ఉంటే నన్ను ఎవరు లైక్ చేస్తాడు? ఎందుకంటే నా జుట్టు తెల్లబడిపోయింది, స్కిన్ ముడతలు పడిపోయింది, నా తల బాడీ అంతా షేక్ అవుతుంది, నా శరీరం కంపిస్తూ సరిగ్గా ఉండలేదు. ఈ టైంలో నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? దానికి ఏం చే నా యొక్క తపస్సు యొక్క బలంతో నేను నన్ను యంగ్ హీరోగా, సూపర్ హీరోగా మార్చుకుంటా అనేసి అతను తలపోస్తున్నాడు, అనుకుంటున్నాడు. మళ్ళీ పిదప సౌభరముని నవ యవ్వన సుందరకారుడు సుందరాకారుడుగా కాగా, thank you Hare Krishna, సుందరాకారుడు కాగా ప్రతిహారి అతన్ని ఐశ్వర్యయుతమగు కన్యాంతపురమునకు తీసుకొని వెళ్ళవలెను. అప్పుడు ఏ పది మంది రామకుమార్తెలు అతనినే భర్తగా వరించిరి. ఎప్పుడైతే అతను అతని యొక్క తపో బలముతో, ఆ యోగ బలంతో అతన్ని అతను నవ యవ్వనంగా మార్చుకున్నాడో, ఆ యొక్క ఆయన యొక్క అందాన్ని చూసి ఈ యాభై మంది పిల్లలు ఉన్నారు కదా, ఆడపిల్లలు, మాంధాత కుమార్తెలు, వాళ్ళందరూ నేనే పెళ్లి చేసుకున్నాను, నేనే పెళ్లి కాంపిటీషన్ స్టార్ట్ అయింది. సో పిమ్మట ఆ రాజకుమార్తెలందరూ సౌభరమునిచే మిగులు ఆకర్షితులై తమ స్నేహ బాంధవ్యం, వాళ్ళందరూ అక్కా చెల్లెలు కదా, ఫ్రెండ్షిప్తో ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఈ కాంపిటీషన్ వచ్చిందో వాళ్ళ యొక్క స్నేహ బాంధవ్యమును విడిచి ఇతడు నాకు తగినవాడు, నీకు తగడు. అక్కా చెల్లి ఏమనుకున్నారు, ఏయ్ నీకు తగడే, నాకు మొగుడవుతాడే, అదేదో మన భాషలో అనుకుంటాం కదా, ఆ విధంగా వాళ్ళు అక్కా చెల్లెలు గొడవ పడుతున్నారు అని పలుకుచు తమలో తాము కలహించుకుంది. ఈ ప్రకారము వారి నడుమ గొప్ప అసమ్మతి ఉత్పన్నమయ్యెను. మళ్ళీ సౌభరముని మంత్ర ప్రవీణుడైన కారణమున అతని కఠోర తప ఫలమి ఫలితముగా వస్త్రములు, ఆభరణములు, చక్కని వస్త్రాలంకారములకు దాస దాసి. ఆయన ఏం చేశాడంటే ఆయన యొక్క తపస్సు శక్తి ఉంది కదా, దాంతో ఆయనకు కావాల్సినవన్నీ, ఒక ఫ్యామిలీకి కావాల్సినవన్నీ, ఒక పెద్ద రాజగృహము, ఆ రాజగృహంలో ఎంతోమంది దాసులు, దాసి పరిచారకులు ఉంటారు కదా, వాళ్ళు కావాల్సినంత ఫుడ్డు, మంచి జవలరీ గివలరీ ఏమేమి కావాలో అన్నీ ఆయన యొక్క దీంతో ఆయన సృష్టి చేసుకున్నాడు. ప్రభుపాద వారు ఇదే చెప్తున్నారు. సప్తద్వీప సమన్వితుడు మగు ప్రపంచమునకు చక్రవర్తి అయిన మాంధాత, ఎవరి బిడ్డల వాళ్ళు? సప్తద్వీప ఏడు ఖండాలకు ఆయన ఆయన చేతిలో ఉంది. ప్రపంచమునకు చక్రవర్తి అయిన మాంధాత సౌభరిముని యొక్క గృహ సంపదను గాంచి ఆశ్చర్యచకితుడై సార్వభౌమాధిపత్యము వలన కలిగిన తన మిథ్యా అహంకారం త్యజించాడు. ఎప్పుడైతే ఋషి ఈ విధంగా సృష్టి చేశాడో, ఈ మొత్తం ప్రపంచాన్ని ఏలే చక్రవర్తి ఆయన కూడా ఆయన యొక్క అహంకారం ఉంది జనరల్గా, నేను నేను మొత్తానికి అధిపతిని అనే దీన్ని ఆయన పక్కన పెట్టేశాడు. ఈ రీతిగా సౌభరిముని భౌతిక జగత్తునందు విషయ సుఖమును అనుభవించెను. కానీ నిరంతర నెయ్యి చుక్కలను వేచినచో అగ్ని ఎన్నడూను ఆరనట్లు అతడెంత మాత్రం సంతుష్టుడు కాలేడు. ఆయన ఒకరు కాదు, యాభై మందిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని ఏదో ఆయన లైఫ్లో ఆయన ఉన్నాడు. సో ఇక్కడ చెప్తున్నారు, ఈ రీతిగా సౌభరముని భౌతిక జగత్తునందు విషయ సుఖమును అనుభవించచ్చు, కానీ నిరంతరము నెయ్యి చుక్కలను, అగ్గి మండుతూ ఉంది, దాన్ని నెయ్యి చుక్కలు వేస్తే ఏమవుతుంది? అది ఎప్పుడు ఆరిపోదు, అది ఇంకా మండుతూనే ఉంటుంది. సో ఈ విధంగా భౌతిక వాంఛ అన్నది జ్వలించు అగ్ని వంటిది. ఇది నేను, నాది, నేను గొప్పతనము, నేను ఇంకా నేనే అధికారంగా ఉండాలి, ఈ అనేది ఎప్పటికీ అది ఇది పోను. భౌతిక వాంఛ అనేది జ్వలించు అగ్ని వంటిది. అగ్నిలో నిరంతరము నేతి చుక్కలను వేసినచో అది మరింత ప్రజ్వలనే కానీ ఆగిపోదు. కనుక భౌతిక కో భౌతిక కోరికలన్నింటినీ సమకూర్చుచు భౌతిక వాంఛ తీర్చుటకు చేసే యత్నం ఎన్నడూ జయప్రదము కాదు. మనకు వచ్చిన కోరికలు తీర్చుకోవాలి మనం పోతూ ఉన్నామనుకోండి, అది ఎప్పటికీ మన లైఫ్ సక్సెస్ కాదు.
ఇది మోడర్న్ సివిలైజేషన్, నవీన నాగరికత యందు ప్రతి ఒక్కరూ ఆర్థికాభివృద్ధి అందే నెలకొని ఉన్నారు. అది ఒక రకముగా విషయాగ్నిలో నిరంతరం నేతి చుక్కలను వేయటం వంటిదే. పాశ్చాత్య దేశములు భౌతిక నాగరికత అత్యున్నత దశకు.